నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. Drugless treatment centre అంటే కెమికల్ సబ్స్టెన్సెస్ అంటే ట్యాబ్లెట్స్ వాడకుండా న్యాచురల్ పద్ధతిలో అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి వైద్యం చేయబడును. ఇక్కడ మీరు చాలా అద్భుతమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుంటారు. భగవంతుడు ఈ శరీరాన్ని ఇచ్చారు. ఈ శరీరంలో ఆర్గాన్స్ ఉన్నాయి. అంటే kidney, urinary bladder, liver, gall bladder, heart, small intestine, stomach, spleen, pancreas, lung, large intestine. జబ్బులు వస్తేనేనా మీరు ఆర్గాన్స్ని పట్టించుకునేది? ఈ ఆర్గాన్స్ మనిషి జీవితాన్నే నిర్దేశిస్తాయి. అంటే మీరు ఎంత ఆరోగ్యంగా ఉన్నారు అనే విషయం ఆర్గాన్స్ మీదే ఆధారపడి ఉంటాయి. ఈ విషయాన్ని ఇప్పటివరకు మీరు తెలుసుకున్నారో లేదా అయితే నాకు తెలియదు. కానీ ఈ విషయం అనేది ఎంత సత్యం అంటే, ఎంత ఫ్యాక్ట్ అంటే 100% ఫ్యాక్ట్. మీకు ఫ్రీక్వెంట్గా తలనొప్పి వచ్చినా, అంటే పద్దాక తలనొప్పి వచ్చినా మీ శరీరంలో ఆర్గాన్స్ డిస్టర్బెన్స్ అయినాయి అనే అర్థం. ఒక తలనొప్పే ఎన్నో రకాలుగా ఉంటుంది. డైజెషన్ అవ్వక తలనొప్పి వస్తుంది, నిద్ర లేక తలనొప్పి వస్తుంది, అలాగే అన్ఈవెన్ కాంబినేషన్ ఆఫ్ ఫుడ్ తినడం వల్ల తలనొప్పి వస్తుంది, ఇష్టం లేని వాళ్ళని చూసినప్పుడు తలనొప్పి వస్తుంది, ఓవర్గా థింక్ చేసినప్పుడు తలనొప్పి వస్తుంది, ఓవర్గా మొబైల్స్ చూసినా టీవీ చూసినా తలనొప్పి వస్తుంది. అలాగే జర్నీ చేసినప్పుడు సూర్యరశ్మి, ఎండ తలకి డైరెక్ట్గా తగులుతున్నా తలనొప్పి వస్తుంది. ఇంకా చెప్పాలంటే ఒక 100 రకాల తలనొప్పులు ఉన్నాయి. ఇప్పుడు కరోనా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి జీవితాన్ని గమనించుదాం. ఆల్మోస్ట్ ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతున్నారు. కరోనా ఏ ఆర్గాన్కి వచ్చింది? లంగ్స్కి వచ్చింది. ఈ లంగ్సే డబ్బుని క్రియేట్ చేసే ఆర్గాన్. ఇదంతా మీరు MONEY SECRETS క్లాస్లో తెలుసుకోవచ్చు. లంగు, లార్జ్ ఇంటెస్టైను సంపదల్ని తెస్తాయి. అంటే ఎంత ఆరోగ్యంగా ఉంటే సంపదలను తెస్తాయి. ఆ రెండు అంటే లంగు, లార్జ్ ఇంటెస్టైన్ ఆర్గాన్స్ ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉన్నాయో అప్పుడు మీకు ఫైనాన్షియల్గా కూడా మంచి గ్రో అప్ ఉంటారు, మంచి మంచి ప్రాపర్టీస్ కొంటారు, అలాగే గోల్డ్ కొంటారు, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ రెండు ఆర్గాన్స్ బాగుండాలి అంటే మిగతా ఉన్న 8 ఆర్గాన్స్ కూడా బాగుండాలి. ఎలా లింక్ ఉందో గమనించారా?
మనిషి జీవితం అంతా వాళ్ళ యొక్క దేహం అనే దేవాలయం మీదే ఆధారపడి ఉంది. ఈ లంగు లార్జ్ ఇంటెస్టైన్ ఎప్పుడు బాగోలేదో ఫస్ట్ మీకు కలిగేది సాడ్నెస్, చాలా బాధగా ఉంటారు, ఎవరికీ చెప్పుకోలేరు, లోపల లోపల దుఃఖంగా ఉంటుంది, గ్రీఫ్ ఉంటుంది, చిన్న చిన్న విషయాలకే ఏడుస్తూ ఉంటారు, ఏదో చాలా పెద్ద బాధను భరిస్తున్నట్లాగా ఫీల్ అవుతారు. లంగ్ ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ మీరు గమనించుకోండి. స్కిన్ ప్రాబ్లమ్స్, ఆస్తమా ప్రాబ్లమ్స్, ఇంకా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నా, large intestine problems, constipation, burning sensation in mouth, dry tongue, burning and swallow in anus, scanty dark urine, diarrhoea, abdominal pain, blood in stool, strong stool odour. అంటే మోషన్ కూర్చున్నప్పుడు, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు చాలా భయంకరమైన వాసన వస్తుంది. బాడీలో ఎప్పుడు జ్వరం ఉన్నట్టు అనిపించడం, స్వెట్, విపరీతంగా చెమట పట్టడం, విపరీతంగా దాహం అనిపించడం, అంటే పద్దాక మంచినీళ్ళు కూడా తాగాలనిపించడం, బార్బిరిగ్మస్, డిస్టెన్షన్ ఆర్గాన్స్, అలాగే వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది మార్నింగ్ మార్నింగ్, సడన్గా అబ్డామినల్ పెయిన్ వస్తుంది, డ్రై స్టూల్. కొంతమందికి స్టూల్ అంటే మోషన్, బాత్రూమ్కి వెళ్ళినప్పుడు గట్టిగా రావడం, ఇది కూడా ప్రాబ్లమేనండి, చాలా ప్రాబ్లం. థిన్ బాడీగా ఉంటారు, అంటే సడన్గా సన్నబడిపోతూ ఉంటారు. ఒక్కొక్కసారి లూజు స్టూల్ అయిపోతూ ఉంటుంది. డల్ అండ్ పెయిన్, డల్గా ఉంటారు, ఏదో పెయిన్ అనుభవిస్తున్నట్టు ఉంటారు. ఇలాంటి కారణాలు, కొన్ని కారణాలే నేను చెప్పాను, ఇంకా చాలా ఉన్నాయి. ఆ కారణాలన్నీ చదివితే ఇప్పుడు నేను ఒక 20 నిమిషాలు వీడియో చేయాలి. లంగు లార్జ్ ఇంటెస్టైన్ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ వచ్చిన కాడి నుంచి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. డబ్బులు కూడా అప్పటి నుంచే సరిగ్గా సరిపోతూ ఉండవు. మీ దగ్గర డబ్బులు ఉన్నట్టే ఉంటాయి. ఒకవేళ నేను మెడికల్ క్యాంపు నిర్వహించాం మేము పెద్దపట్నం లంక అని. అక్కడ ఏమైంది అంటే, మేము ఉచిత మెడికల్ క్యాంప్ చేసేటప్పుడు లాస్ట్లో ఒక సార్ వచ్చారు.
ఆయన్ని అక్కడ వాళ్ళందరూ పెద్ద మనిషిగా ట్రీట్ చేస్తున్నారు, ఫైనాన్షియల్గా మంచి సెటిల్డ్ అది ఇది అని చెప్పి చెప్పారు. సరేమని చెప్పేసి పల్స్ చూసినప్పుడు, ఆయన చేయి పట్టుకుని పల్స్ చూస్తున్నప్పుడు లార్జ్ ఇంటెస్టైన్ లంగ్ పల్స్ చాలా వీక్గా ఉన్నాయి. సార్, నేను ఒక రీసెర్చ్ చేస్తున్నాను, నాకు కొంచెం దానికి ఉపయోగపడుతుంది, నేను ఒక విషయాన్ని మిమ్మల్ని పర్సనల్గా అడుగుతున్నాను, నాకు చెప్పండి అని అడిగాను రిక్వెస్ట్గా. సరే అడుగమ్మా అన్నారు. సార్, ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా అని నన్ను అడిగాను. పక్కన ఆయన్ని తీసుకొచ్చిన, అంటే ఆయనతో పాటు ఉన్నవాళ్ళు ఉన్నారు. ఆహా, అలాంటిదేం లేదు మేడం అని అన్నారు. నేను వెంటనే స్ట్రైక్ అయ్యి, బాబు నువ్వు కొంచెం పక్కకే వెళ్ళు, నేను సార్తో ఒక 2 నిమిషాలు మాట్లాడాలి అని చెప్పి మళ్ళీ అడిగా. సార్, మీ యొక్క లంగు లార్జ్ ఇంటెస్టైన్ పల్సు చాలా వీక్గా ఉన్నాయి, ఇది ఖచ్చితంగా మీ ఫైనాన్షియల్ స్టేటస్ మీద ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది, మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను చెప్పండి సార్ అని చెప్పి అడిగాను. నిదానంగా, అవును మేడం, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను, నేను కొంతమందికి డబ్బులు ఇచ్చున్నాను, ఆ డబ్బు తిరిగి రావడం లేదు, హెల్ప్ అని తీసుకున్నారు, ఒక 3 ఇయర్స్ నుంచి ఆ డబ్బు నాకు ఇవ్వడం లేదు, వాళ్ళ గురించి టెన్షన్ పడుతూ ఉన్నాను అని చెప్పి చెప్పాడు. ఇలా సుమారు మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ని ఫస్ట్ హెల్త్ బాగు చేయించుకోండి అని చెప్పి చెప్తాం. ఎందుకంటే హెల్త్ ఎప్పుడైతే బాగుపడతా ఉందో ఫైనాన్షియల్గా కూడా కొంచెం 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 డెవలప్ అవుతూ ఉంటారు. ఎమోషన్స్ కూడా చాలా బాగా ఉంటాయి. అంటే ఏం కావాలి, ఏది కావాలి అనే క్లారిటీ ఉంటుంది వాళ్ళకి. అంతేగాని తంత్రాలు మంత్రాలు ఇంకా ఏవేవో చేసేస్తే డబ్బు రాదండి. పని చెయ్యాలి ఫస్ట్. ఆ చేసే పని ఎలా చేస్తున్నాం, ఎక్కడా తప్పులు లేకుండా చేస్తున్నామా, మన మనసులో ఎలాంటి ఫీలింగ్ ఉంది, మనం ఏ ఆహారం తీసుకుంటున్నాం, దానివల్ల మన శరీరంలో హార్మోన్స్ ఎలా రిలీజ్ అవుతున్నాయి, ఇవన్నీ క్యాలిక్యులేషన్ ఉంటాయి. ఎప్పుడైతే మనలో ఉన్న ఎనర్జీ ఈ సృష్టిలో ఉన్న పంచభూతాలతో, అలాగే విశ్వంలో ఉన్న కాస్మిక్ ఎనర్జీస్తో కలిసి మనకి ఇవన్నీ తీసుకొస్తాయి. మనం ఎలా ఉన్నామో ఆరోగ్యంగా ఉంటే ఆరోగ్యంగా ఎప్పుడూ డబ్బు సంపదలతో, ఆయుష్ ఆరోగ్యంతో దేనికి లోటు లేకుండా జీవిస్తారు. గౌరవం, కీర్తి ప్రతిష్టలు వస్తాయి.
ఎప్పుడైతే హెల్త్ చిన్న తలనొప్పి పద్ద పద్దాక రావడం, మోషన్స్ అవ్వడం, లేదా కాన్స్టిపేషన్ ఉండటం, ఊరుకూరుకునే భయపడడం, దుఃఖానికి ఊరుకూరుకునే ఏడవడం, డిప్రెషను, స్ట్రెస్, ఇవన్నీ కూడా మళ్ళీ మీ ఫైనాన్షియల్ స్టేటస్ మీద ఖచ్చితంగా ప్రభావం చూపుతాయి. ఎందుకు ఖర్చు అవుతుందో తెలియదు, దేనికి ఖర్చు చేస్తున్నారో తెలీదు, ఎందుకు అప్పులు అవుతున్నారో తెలియదు, ఇలా అస్తవ్యస్తంగా ఉంటుంది. వీటన్నిటికీ solution universal lifestyle money secrets online class 9/9/25 నుండి స్టార్ట్ అవుతుంది. 5 days online class అండి ఇది. PDF అంటే మెటీరియల్ కూడా మేము ఇస్తాము. ఎలా ఉంటుంది అంటే ఏ టైంలో ఎలా ఉంటుంది, ఎలా మీరు ఉండాలి, ఎలాంటి ఆలోచనలు మీరు ఎక్కువగా పదే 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 మీరు ఆలోచిస్తూ ఉండాలి, వాటి వల్ల మీలో హార్మోన్స్ ఎలా రిలీజ్ అవుతాయి, అవి ఎంత బాగా పనిచేస్తాయి, ఎంత బాగా ఆరోగ్యంగా హార్మోన్స్ ఉంటే అంత బాగా డెవలప్ అవుతారు. ఈ దేహం అనే దేవాలయానికి, ఈ సృష్టికి ప్రతి దానికి లింక్ ఉందండి, సంపదలకు కూడా. Thank you అండి. మా కాంటాక్ట్ నెంబర్ 7702588806. Thank you.